హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీకు పచ్చకర్పూరం వల్ల కలిగే ఫలితాలు ఏంటో చెప్తాను. మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సరే, మనమైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సరే ఫ్రెండ్స్, మనమైతే పచ్చకర్పూరం వల్ల మొదటి ఫలితం అయితే చూసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మన ఇంట్లో కనుక ఎవరైనా అనారోగ్యంతో కానీ లేకపోతే ఏదో నెగిటివ్ ఎనర్జీ వల్ల కానీ బాధపడుతున్నట్టు అయితే మీకు అనిపిస్తే వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్ళి పచ్చకర్పూరాన్ని ఆయనకు చూపిస్తూ మన మనసులో ఉన్న బాధ అంతా ఆయనకి చెప్పుకొని మనం ఏం చేయాలనుకుంటున్నామో చెప్పుకొని మనమైతే అనారోగ్యంతో బాధపడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే దిష్టి తీసి అయితే బయట వేస్తున్నట్లయితే వాళ్ళ దగ్గర వాళ్ళకున్న దిష్టి అంతా పోతుంది ఫ్రెండ్స్. దీనివల్ల అయితే మీకు ఏ సమస్య ఉండకుండా జరుగుతుంది. అలాగే అలాగే మీ ఇంట్లో ధనాకర్షణకు లోటు ఉన్నట్లయితే వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో బొట్టు పెట్టి అది మరునాడు కానీ సాయంత్రం కానీ తీసి ఒక గుడ్డలో వెంకటేశ్వర స్వామి వారి నామం రాసి దానిలో ఆ పచ్చకర్పూరం పెట్టి మీరు డబ్బులు దాచుకునే చోట పెట్టినట్టయితే మీకుండే సమస్యలన్నీ తొలగి మీకు ధనాకర్షణకు ఏ లోటు లేకుండా ఉంటుంది. అలాగే పచ్చకర్పూరాన్ని స్వామివారి కోసం ఉండే నైవేద్యాల్లో కానీ లేదా స్వామివారి పటాల ముందు కానీ వేసినట్లయితే స్వామివారు మనకున్న దోషాలన్నీ తొలగేలా చేసి మన ఇంటిని ప్రశాంతంగా ఉంచుతారు. దీనివల్ల ఇంట్లో ఉన్న గొడవలు కూడా తగ్గుతాయి. అలాగే మనం ఇల్లు తుడిచేటప్పుడైతే నీళ్ళలో పచ్చకర్పూరం, గల్లుప్పు మరియు పసుపు వేసి తుడిచినట్లయితే మన ఇంటికి శుభం కలుగుతుంది. సో అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇవన్నీ పచ్చకర్పూరం వల్ల కలిగే ఫలితాలు. ఇవన్నీ పాటించినట్లయితే మీ ఇంట్లో ఏ గొడవ లేకుండా మీరు ప్రశాంతంగా ఉంటారు. సో మళ్ళీ ఇంకో వీడియోతో వచ్చేద్దాం. Thank you for watching friends.